I love you.
ఎవడే వాడు అంత పబ్లిక్ నీకు I love you చెప్పాడు? ఎంత ధైర్యం వాడికి? ఓకే ఓకే, ఏదో నువ్వు చూడటానికి బానే ఉంటావు, అయితే మాత్రం నీకు I love you చెప్పేస్తాడా? అసలు డాన్స్ క్లాస్కి బయలుదేరిందాన్ని నువ్వు ఆ రోడ్లోకి ఎందుకు వెళ్ళావు? ఓకే వెళ్ళావు, ఏదో మ్యూజిక్ వినపడితే డాన్స్ చేసాడువేంటి? అయినా వాణ్ణి నువ్వెందుకు వదిలేసావే? ఓకే ఓకే, నీ పేరేంటో నాకు తెలియదు సుబ్బారావు, ఫస్ట్ టైం కాబట్టి బతికిపోయావు. నీకు ప్రాణాల మీద ఏమాత్రం ఆశున్నా ఇక్కడితో ఆపే.
I love you.
మళ్ళీ నా కంటికి కనపడ్డావో నా బ్యాక్గ్రౌండ్ ఏంటో నా రేంజ్ ఏంటో నీకు తెలీదు.
సౌండ్ రాకుండా నోరు మూసి గుండెల్లో పొడువు, గుండెల్లో గుండెల్లో పొడువు. ఇదిగో ఇది కూడా తీసుకో, పొడువు. అది శభాష్, అది శభాష్.
కేకే గాని చూసుకుని రెచ్చిపోయాడు నా కొడుకు,
అందుకే చచ్చాడు తమ్ముడు. ఆ కేకే నా కింద నా కాళ్ల కింద బతికి
లేదన్నా, వీణ్ణి చంపితే చాలు. బై ఎలక్షన్స్ లో నా సీట్ కోసం ట్రై చేస్తున్నాడు ఆ కేకే గాడు.
అంతవరకు వాడు బతకడు.
ఆ కేకే గాన్ని చంపటం వీణ్ణి చంపినంత ఈజీ కాదు
తెలుసు. అందుకే బీహార్ నుంచి మనుషుల్ని దింపుతున్నా. ఆ కేకే గాడికి వాళ్లే కరెక్ట్. వాళ్ళు సాక్ష్యాలనే కాదు, వాడి శవాన్ని కూడా దొరకకుండా చేస్తారు. డేవిడ్ రాజ్ చెప్పు.
అన్నా, బీహార్ వాళ్ళు సిటీలోకి వచ్చేసారన్నా.
చూడు డేవిడ్, వాళ్ళని రిసీవ్ చేసుకొని కావాల్సిన అరేంజ్మెంట్ చూసుకో. ఈ పని నువ్వు జాగ్రత్తగా డీల్ చేస్తావని నీకు అప్పచెప్పా. వాళ్ళొచ్చినట్టు మూడో కంటికి కూడా తెలియకూడదు, ఓకే?
అలాగే.
David Raj.
ओ डेविड राज, आ जाओ। बोलो भाई, हमारा जेपी साहब कैसा है?
एकदम बढ़िया है।
ओके बैठो।
जेपी साहब ने भेजा आपके लिए।
जेपी साहब ने भेजा?
इधर इधर आपको सब ठीक है ना?
మాకు తెలుగు వచ్చు. ఇక్కడ చాలా మర్డర్లు చేసాం. మాకు తెలుగు అవసరం. డబ్బు తెచ్చావా?
డబ్బు పని పూర్తయ్యేంత వరకు జాగ్రత్త. కేకేని చంపడానికి వచ్చినట్టు అనుమానం రాకూడదు. ఈ హోటల్లో
బచ్చేలా మాట్లాడుకు. ఈ హోటల్ మాది, నువ్వేం ఫికర్ చేయకు.
కేకే సంగతి మీకు పూర్తిగా తెలీదు. చంపడానికి ఏదైనా ప్లాన్ చేసుకున్నారా?
ప్లానా? ప్లాన్ చేయడానికి ఏమైనా ఇల్లు కడుతున్నామా? అరే తమ్ముడు, ఎక్కడుంటాడో చెప్పు, వాడి పక్కన ఎంతమంది ఉంటారో చెప్పు, ఎప్పుడు వేయాలో చెప్పు. బాస్ డైరెక్ట్ గా వెళ్ళి పటాక్ లేపేస్తా అంతే, కేల్ కత్తం.
K K is a very dangerous fellow. మీరు ఒక అడుగు
అరే చూప్, అంతా ఉనికిపోతావేం? The Bihari gang వంద మర్డర్లు చేశాం. కేకే ఒక లెక్క. డర్తా హై సాలా.
అరే బాయ్, నువ్వు ఈ ఫీల్డ్ లో పైకి రావు, ఫిగర్ మత్ కరో, కేకే కా ఫోటో దిఖావా జావ్.
కేకే.
వాళ్ళు వచ్చినట్టు మూడో కంటికి కూడా తెలియకూడదు, ఓకే?
అలాగే ఉంటా అన్న.
Thank you mister David, information ఇచ్చినందుకు.
అన్నయ్య, అన్నయ్య, ఆ కేకగాడు చచ్చిపోయాడన్నయ్య. ఇక మిగిలింది వాడి తమ్ముడు అమ్మే.
అది జరగదు.
మా అన్నం చంపడం అంత ఈజీ కాదురా.
పండ, వీడి తమ్ముడు కూడా బతకూడదు.
ఒసేయ్, ఏమే టిఫిన్ రెడీ అయిందా? నా డ్రెస్ ఐరన్ చేసావా? నా షూ పాలిష్ చేసావా? ఏమే మొద్దు మహా, వినపట్లేదా? నా టవల్ ఎక్కడా?
వస్తున్నానండి.
ఒసేయ్, నా బ్రష్ ఎక్కడా?
అక్కడే ఉందండి.
ఒసేయ్, నా టవల్ ఎక్కడా?
వస్తున్నానండి.
నా టవల్ ఎక్కడంటే వస్తున్నా అంటావంటే? అబ్బా, నా గజనికి నీకు పెద్ద తేడా ఏం లేదు. ఎంత ముద్దు వస్తున్నావో. ఒసేయ్ చూడంటే ఏంటే టవల్ అడిగితే నాప్కిన్ తెచ్చావు?
ఏంటండి? టవల్ మీ భుజం మీదే ఉంది, చూసుకోవచ్చు కదండి.
చూసుకొని నోట్లోనే బ్రష్ పెట్టుకుని బ్రష్ ఎక్కడా అని అడుగుతాను. పరిగెట్టుకుంటూ వచ్చి మర్యాదగా మీ నోట్లోనే బ్రష్ ఉంది కదండి అని చెప్పాలి. అవును, నేను కాఫీ అడిగి ఎంతసేపు అయిందే?
మీరు అడగలేదు కదండి.
అడగపోతే ఇవా పొగరా? ఉద్యోగం చేస్తున్నావన్న టెక్క, లేకపోతే నా ఉద్యోగం ఊడిపోయి కొంపలో తగలటాన్ని ఎటకారమా? వెళ్ళి కాఫీ తీసుకురాబో, కాఫీ తీసుకురాబో, చంపేస్తానే. ఏంటి తల్లి పేపర్ చదువుతున్నావా? ఏది ఒక హెడ్లైన్ వదిలేమ్మా.
భార్య సంపాదన మీద బతకడం ఇష్టం లేక సిగ్గుతో భర్త ఆత్మహత్య.
ఏంటి ఆ మాత్రం దానికే?
అవును నాన్న, అతనెవరో అలా చచ్చిపోవడం ఎందుకు? నీలాగా సిగ్గు లేకుండా బతకచ్చుగా.
చిన్నపిల్లల పేపర్ చదవకూడదు, పేపర్ ఇటు.
కాఫీ.
పేపర్ చదువుతుంది కనపట్లేదా? చేతులు కాళ్ళు లేవు కదా. తగ్గిసా.
అమ్మా ధర్మం తల్లి,
చేతులు ఖాళీ లేవయ్యా, వెళ్ళిరా.
అంటే అడుక్కునేవాడు కూడా అమ్మా అని అడుక్కుంటాడా? ఏ అయ్యా అని అడుక్కోవచ్చుగా.
ధర్మం వేసేయట్లేదు ఏం మనసులో.
రేయ్ రేయ్ ఇటారా.
అయ్యా,
ఈ ఇంటికి బాస్ ఎవరో తెలుసా?
తెలీదయ్యా.
నేను. నీకేమైనా కావాలంటే నన్ను నన్ను అడుక్కో.
ధర్మం చేయండి.
ముచ్చట అడిగావు, వస్తున్నా ఉండు. వీడికి ఏదైనా వెరైటీ ఇవ్వాలి.
అయ్యయ్యో, ఇదెక్కడికండి?
చేతులు ఖాళీ లేవు, వెళ్ళిరా లోపల పెట్టు.
జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ మంది same position, working wife, waste husband. నీలాగే టార్చర్ పెట్టా అంతే. వన్ డే కొంపలోంచి గెంటేసిందండి. ఫ్యూచర్ లో నీ బతుకు అంతే. వస్తాను, మన గుడి దగ్గర కలుద్దాంలే బాబు.
ఏంటే బిచ్చమా?
అది పా
ఓ ప్యాకెట్ మనీనా? ప్యాకెట్ మనీకి రెండు వందలు ఏం సరిపోతాయి మరి?
పాకెట్ మనీ కాదు, పాలవాడికి.
పాలాడికా? అంటే పాలాడికి కూడా ప్యాకెట్ మనీ ఇస్తున్నావా? నిన్ను అసలు ఎట్ట కాదే.
అనయ్య, ఇదిగో నీ పాకెట్ మనీ.
నా చెల్లెలకు నా జ్ఞానం కూడా నీకు లేకపోయా.
వదినా నువ్వు వెళ్ళు.
సరే.
చెల్లెలం గారు, నువ్వేదో పెద్ద హెల్పింగ్ చేసావనుకోకు. తమరు క్లాసికల్ డాన్సర్ కావడం కోసం నేను ఖర్చు పెట్టిన దానికి ఇది వడ్డీ కింద కూడా రాదు. ఆ.
వీడేంటి ఇక్కడికొచ్చాడు? నాకోసమేనా? ఈసారి కనిపిస్తే చంపేద్దాం అనుకున్నాను. ఎలా? నాకెందుకులే, వాడొచ్చింది నాకోసం కాదనుకుంటా. నన్ను చూస్తే అప్పుడు చెప్తా వాడి సంగతి. చూశాడు చూశాడు, ఇప్పుడు ఏం చేయాలి? వాడికి బతకాలని లేదు. కంట్రోల్ అంజలి, కంట్రోల్. చూస్తే చూశాడు, దగ్గరకు వస్తే అప్పుడు ఆలోచిద్దాం. కొంపతీసి వచ్చేస్తాడా? ఏంటి రాడా?
Excuse me please,
Thank you.
if you don't mind.
Okay.
ఏంటి ఎవరి కోసం వచ్చాను అనుకున్నావు కదా, నీకోసం వచ్చాను. అయ్యో బాబోయ్, మర్డర్ చేసేయాలన్నంత కోపం వచ్చేస్తుంది కదా. వస్తుంది, అది సహజం. ముక్కు మొహం తెలియని వాడు ఎవడో ఒకడు వచ్చేసి రోడ్డు మీద I love you అంటే నీకే కాదు ఎవరికైనా వస్తుంది. ఏమంటే మీకు రాదా?
వస్తుంది.
ఉత్త కోపం ఏంటంటే నాకైతే ఆ నిరగొట్టాలనిపిస్తుంది. ముందు అలాగే ఉంటుంది, కానీ దాని తర్వాతే ఈడెందుకు ఇలా అన్నాడని ఆలోచించాలనిపిస్తుంది. అవునా?
అవునవును.
అప్పుడు ఆ లవ్లో సిన్సియారిటీ అర్థమవుతుంది. ఓసారి నిన్ను ప్రేమ చేస్తే బాగుంటుందని కూడా అనిపిస్తుంది. అవునా?
అవును. కాదు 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 కాదు.
ఎందుకు కాదు? ఎందుకు కాదు? ఏ
అసలు ఏంటండి మీరు? మీరెవరు ఏంటో కూడా తెలీదు.
పేరు అశోక్, ఉండేది ఓల్డ్ సిటీ, చదివింది ఆటోమొబైల్ ఇంజనీరింగ్, చేసే చెడిపోయిన వాళ్ళకి రిపేరింగ్. పేషెన్స్ తక్కువ, ఎమోషన్ ఎక్కువ, కోపం వస్తే కొడతా. గుడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి. నీ వెనకాల పట్టడం బ్యాడ్ హ్యాబిట్స్లో ఒకటి, నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించడం గుడ్ హ్యాబిట్స్లో ఒకటి. చాలా ప్రేమించేస్తావా? కానీ
ఎందుకండి నా లైఫ్తో ఆడుకుంటున్నారు?
అమ్మాడి అమ్మ అశోక్గా ఎంత మాట అనేసిందిరా. సిన్సియర్గా చెప్తే లైఫ్తో ఆడుకుంటున్నాను అంటుంది చూడండి. డిసైడెడ్, ఇక్కడి నుంచి నేను నిన్ను డిస్టర్బ్ చెయ్యను, నీతో మాట్లాడను, నీకు నా మొహం చూపించను.
Thank you.
కానీ ఒక్కటి మటుకి గుర్తుపెట్టుకో, నువ్వు నా గురించి ఆలోచించకూడదు. ఆలోచించావా మరుక్షణం నీ పక్కనుంటా, అంతే, confirmed. Okay
Okay okay.
very good, thanks sister. తీసుకో, పర్లేదులే తీసుకో, నీకోసమే తెచ్చా.
అసలు సిటీలో ఏం జరుగుతుంది సార్? జేపీ గారిని ఎవరు చంపారు? ఈ డెడ్ బాడీ నన్ను ఎవరు?
చచ్చిపోయిన వాళ్ళవే.
నేను అడిగేది అది కాదు సార్, వాళ్ళని ఎవరు చంపారని.
మిస్టర్, వీళ్ళంతా ప్రొఫెషనల్ కిల్లర్స్. బీహార్ నుంచి ఇక్కడికి వచ్చారని ఇన్ఫర్మేషన్ వచ్చింది.
వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్?
అక్కడ చెరువులు లేక.
చూడండి, జేపీ గారిని చంపించడానికి ఆయన తమ్ముడే వీళ్ళందరినీ అక్కడి నుంచి పిలిపించాడని తెలిసింది.
ఆయన తమ్ముడా?
మరి వీళ్ళని ఎవరు చంపించారు?
ఇక్కడ పెట్టు, మీరు మాట్లాడండి.
జేపీ గారి తమ్ముడే.
ఆయన పిలిపించి ఆయన మర్డర్ చేస్తాడా?
చేయించిన హత్యకి సాక్ష్యాలు దొరకకుండా చూసుకోవాలి కదా. జేపీ గారి తమ్ముడు పరారీలో ఉన్నాడు. అతను దొరికితేనే గానీ మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ దొరకదు.
సార్ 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 చివరిగా ఇంకో ప్రశ్న సార్.
చూడండి, కేసు గురించి ఇతనికి అంతా తెలుసు. మీకే డౌట్స్ ఉన్నా ఇతను అడగండి, క్లారిఫై చేస్తాడు. Do it.
Sir అంటే ఆయన చెప్పిన అన్ని అబద్ధాలని మీకు తెలిసిపోయిందా?
మీరైనా నిజాలు చెప్పండి సార్. అదిగా సార్, మీకు తెలిసిన నిజాలు చెప్పండి సార్.
నిజం చెప్తాను, రాస్తావా?
ఎందుకు రాయం సార్, మాది మీడియా సార్.
రాసుకొని చెప్తాను. ఈ మనుషులు చంపించింది, జేపీని చంపించింది కేకే.
కేకేనా?
ఏంటి అంత పులికే కేసు? చేసింది కేకే, చేయించింది కేకే వాళ్ళమ్మ యాదమ్మ.
యాదమ్మ
ఆవిడ గురించి తెలుసా? Very dangerous. రాస్తావా? మళ్ళీ రేపో మాపం ఇంకో మర్డర్ జరుగుద్ది, అక్కడ కలుద్దాం.
అన్ని రకాలుగా దెబ్బతిన్నాను. మీరేం చేస్తారో నాకు తెలీదు. ఆ కేకే పండ మాత్రం బతికుండకూడదు. వాళ్ళు బతికుంటే నన్ను చంపేస్తారు. వాళ్ళని వేసేయండి, వాళ్ళని వేసేయండి రా.
అసలు నువ్వు లవ్లో పడతావని నేను అనుకోలేదురా.
ఏం చేద్దాం, నేను మాత్రం అనుకున్నానేంటి, పడ్డాను. ఇప్పుడు ఇంకో కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయింది.
ఏంటి ఉదయాన్నే రూమ్ నుంచి బయటపడ్డారు, ఎక్కడికి?
మా సంగతి సరే, నువ్వేంటి ఈ మధ్య గుళ్ళు గోపురాలకి బాగా తిరిగేస్తున్నావు, మంచి మొగుడు రావాలనా?
అదేం కాదు నాన్న, నువ్వు ఒకటి కావాలని పూజ చేయించాను.
పాప దేవుణ్ణి ఎందుకు టెన్షన్ పెడతావు, అది జరిగే పనా?
ఏదో ఆశ. ఇదిగో అమ్మ నీకు ఇమ్మని చెప్పింది.
చెప్పరా అన్నా, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అన్నా. వాడు అదే ఇంటి నుండి బయటకు వస్తున్నాడు. ఒక్కడే ఉన్నాడా? లేదన్నా, ముగ్గురున్నారు. అన్నా కిందికి వస్తున్నాడన్నా.
వాడు మిస్ అవ్వకూడదు. నువ్వు వాడినే ఫాలో అవుతూ మన వాళ్ళందరినీ అలర్ట్ చేయి.
రే ఆగండి. రా రా చెప్తాను. ఏంట్రా ఇది? ఏం జరిగింది?
అన్నా అన్నా ఏమైందన్నా? ఏమైందన్నా? ఎవరు కొట్టానా?
అన్నా అన్నా నన్ను ఒకడు కొట్టిండన్నా. కార్పొరేటర్ అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా కుమ్మేశాడన్నా. అమ్మా, హాస్పిటల్లో పది రోజులుండి ఇదిగో ఇప్పుడే డిశ్చార్జ్ అయి వస్తున్నానన్నా. మా నాన్న ఇంకా బెడ్ మీదనే ఉన్నారన్నా. వాడిని ఎలాగైనా సరే ముక్కలు ముక్కలుగా నరికి. ఇంత యాక్షన్ జరిగిందని చెప్తున్నా రియాక్షన్ లేదేంటన్నా? నీ మనిషిని కొట్టాడన్నా ఆ ఫైర్ ఫైర్ ఏదన్నా? నన్ను కొడితే నీకేం తెలుస్తుందన్నా బాధ, వాడు నిన్ను కొడితే తెలుస్తుందన్నా బాధ. నన్ను కొట్టిన వాడిని కొడతాడనుకుంటే నన్నే కొట్టాడేటి నర్సింగ్ అన్నా?
మూస్తావా?
ఎందుకు?
ఆన్నే ఒకడు కొడితే కళ్ళు బయర్లు గమ్మి కదలకుండా కూర్చున్నాడు. నీ కంప్లైంట్ ఏమింటాడు రా భయ్?
సిటీలో ఈయనే కొట్టిండంటే ఇక మనందరం చలో మంగళగిరన్నా.
ఏం జరిగిందిరా? అసలేం జరిగింది చెప్పరా?
జేపీ తమ్ముణ్ణి చంపనీకపోతే మధ్యలో వచ్చి కొట్టిండంట.
ఎవడ్రా వాడు? ఎవడ్రా నా బిడ్డని కొట్టింది?
నేను ఎంత అడిగినా చెప్తలేడమ్మా.
చెప్పు నాన్న చెప్పు, ఎవడు వాడు, ఎలా ఉంటాడు?
చెప్పు నాన్న, చెప్పు.
ఏంటి చెప్పు? వాడెవడో కొట్టి నేడుస్తుంటే ఎవడో చెప్పు, ఎవడో చెప్పు.
ఏంటి కొట్టిన వాడెవడో తెలియదా? అయితే నేనేనయం అడ్రస్ ఉన్నవాడి చేతులు తన్ను తిన్నాను.
పెద్దోడా, నీ తమ్ముణ్ణి కొట్టి వాడు చాలా పెద్ద తప్పు చేశాడు. వాడు కొట్టిన విషయం నలుగురికి తెలిసేలోపు వాడి చావు అందరికీ తెలియాలి.
అమ్మా, ఎవడైనా సరే ఎక్కడున్నా సరే వాడు చావాల్సిందే.
స్వామి స్వామి స్వామి, అతను చెప్పినట్టుగా అతని గురించి నేను ఎప్పుడూ ఆలోచించకూడదు. రియల్గా కానీ డ్రీమ్స్లో కానీ అతను రాకుండా చూడు ప్లీజ్. ఇప్పటిదాకా అతను గుర్తులేడు, ఇక ముందు కూడా గుర్తు రాకూడదు. ఓకే?
హలో, తలుచుకున్నావు కదమ్మా, చెప్పాను కదా తలుచుకుంటూ వచ్చేస్తానని.
నువ్వా? నేను తలుచుకోలేదు, నీ గురించి అస్సలు ఆలోచించలేదు.
ఆలోచించకపోతే నేను ఇక్కడికి రాను. కానీ మన మ్యాటర్ ఏం చేసావు చెప్పు.
మ్యాటర్ ఏంటి?
లవ్ మ్యాటర్ అమ్మా. ప్రేమిస్తే ప్రేమించానని చెప్పు, లేకపోతే ఎప్పుడు ప్రేమిస్తావో చెప్పు.
చెప్పను.
అత్త, నాన్న పిలుస్తున్నాడు.
నువ్వు వెళ్ళు.
అమ్మమ్మమ్మమ్మమ్మ, ఇట్రా, I love you. నన్ను పెళ్లి చేసుకుంటావా?
పెళ్ళా? నాకు కొంచెం టైం కావాలి.
చూసావా, అది కూడా క్లారిటీగా మాట్లాడేస్తుంది. కోపం వచ్చిందా? చిచి చిచి, నిన్నే పెళ్లి చేసుకుంటాలే సరదా కన్నాను.
నన్ను టెన్షన్ పెట్టక ఇక్కడి నుంచి వెళ్ళిపో ప్లీజ్.
హలో, ఏంటి పడిపోయావా? దీనికే ఫ్లాటా? అమ్మడి అమ్మ, మీ అమ్మాయిలంతా ఇంతనే. స్ట్రైట్గా ముందుకొచ్చి I love you అంటే నమ్మరు. గుడ్డోని రోడ్డు దాటిస్తాను, గుడి ముందు బిచ్చగాడికి చిల్లరేస్తాను, దీపాలు ఆరిపోకుండా చేతులు అడ్డం పెడతాను, ఇలాంటి వాటికే తప్పని పడిపోయేది. పోనీ నువ్వు అదే టైప్ అయితే చెప్పు, ఇలాంటి ఐడియాలు మన దగ్గర వంద ఉన్నాయి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇంటి ముందు ఎగ్జిబిషన్ పెడతాను.
అంజలి
ఎవడాడు?
అమ్మో అన్నయ్య,
రా.
ఏంటి మన బావగాడా? ఎరా బావా, బావున్నావా?
అశోక్ Ashok please
hello hello, చూసావా మనం అంటే ఎంత రెస్పెక్ట్, చూసి నేర్చుకోవే.
ఒరే బావా, నీ చెల్లి నన్ను ప్రేమించమని చెప్పరా.
ఓకే ఓకే, అబాబాబాబాబాబాబా, విన్నావా?
అలాగే అలాగే, ఓకే ఓకే ఓకే.
నన్ను చూడటానికే గుడికొచ్చాడంట.
ఆ అబ్బాయి చెప్పేదంటే వినపడలేదు కదండి.
లిప్పే లిప్పు, దీన్నే లిప్పు రీడింగ్ అంటారే పిచ్చి మొహ. నువ్వు పదండి.
ప్లీజ్ అశోక్, మా అన్నయ్య సంగతి నీకు తెలీదు, చంపేస్తాడు.
ఓహో, అయితే మన స్విచ్ అక్కడుందన్నమాట. దాందే ఉంది, మీ అన్నయ్యనే డైరెక్ట్గా అడిగేస్తా నీ గురించి. రేపు సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకి మీ ఇంటికి వస్తా, నీ మ్యాటర్ ఏంటో చూస్తా.
ఏ ఊరికే గిట్ల భయపడతావేంది?
వాడి గురించి నీకు తెలీదే.
గడంతా మగాడా?
కాకపోతే ఇంటికి వస్తానంటాడా?
ఊరికే ఫికర్ చేయమాకు, వస్తానన్న ప్రతి పోరగాడు వస్తాడా ఏంది? రానీకి వాడికి దిల్లుండాలే.
వాడికి ఉన్నదే అది, వస్తానంటే ఖచ్చితంగా వస్తాడు. ఏదో ఒకటి చెయ్యవే.
అరే మాటలకే గిట్ల పరేషన్ ఎత్తవేందే? గడేమన్నా చెయ్యేసిండా చెప్పు, చెమ్డాల్ చెమ్డాల్ తీస్తా.
ఓహో, టచ్ చేశాడని చెప్తే గానీ ఇది సీరియస్గా తీసుకోదన్నమాట. చేశాడు
టచ్ చేసిండా? ఎడా?
ఇక్కడ.
ఆడా చెయ్యేసిండా? అయిపోయిండు వీడికి సరైన మొగుడు ఓల్డ్ సిటీలో ఉండు. పదవంతానికి పోదాం. ఈ రోజుతో వాడి జీవితం కథ.